ఇప్పుడు అగ్నిపథ్ స్కీమ్, అగ్నిపథ్ స్కీమ్ చాలా మంచి స్కీమ్. సరే, దానిలో ఏమైనా ఇబ్బందులు ఉంటే ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలి, దాన్ని చర్చించుకోవాలి, ఆ ఇబ్బందులు తొలగించుకునే ప్రయత్నం చేయాలి. ఇది మంచి లక్షణం.
ఇది మంచి లక్షణం, మంచి లక్షణం.
కానీ అగ్నిపథ్ స్కీమ్ ద్వారా ఇవాళ నిజంగా ఢిల్లీ డిఫెన్స్ అకాడమీ నిజంగా చాలా గ్రేట్.
అగ్నిపథ్ నిజంగా చాలా గ్రేట్.
నేను సతీష్ రెడ్డి గారు స్టేజ్ మీద ఉన్నారని చెప్పి నన్ను ఇలా ముఖ్య అతిథిగా పిలిచని చెప్పి నేను పొగుడతలేను.
చెప్పి గుర్తులేరు.
దాదాపు ఏడు సంవత్సరాల్లో దాదాపు రెండు వేల మందిని ఈ ఢిల్లీ డిఫెన్స్ అకాడమీ నుంచి ఇలా సెలెక్ట్ అయిందంటే నిజంగా మామూలు విషయం కాదు.
దాదాపు ఏడు మందిని
అది ఆ మెయింటైన్ చేయడము, నిర్వహించడం మామూలు విషయం కాదు. దాదాపు రెండు వేల మంది వాడు వీడొచ్చి రెచ్చగొట్టి యువకులను రోడ్డు మీద తీసుకొచ్చి ఇవాళ ఆందోళన చేసి ఒక విధ్వంసం చేసే ప్రయత్నం చేస్తే ఇవాళ సమాజం లోపల కాబోయే ఆర్మీ జవాన్లను ఇలా కొన్ని పార్టీలు తప్పుదారి పట్టించిన విషయం వాస్తవం.
రెండు వేల మంది తీసుకొచ్చి వాస్తవం.
కాబట్టి ట్వంటీ ఫోర్ ల్యాక్స్ వస్తాయి.
ట్వంటీ ఫోర్ ల్యాక్స్ వస్తాయి.
వాళ్ళ హెల్త్ ఇబ్బంది ఉన్నా ఏదున్నా కూడా స్కీమ్లో అనేక వెసులుబాటు దానిలో ఉంది.
ఏదున్నా కూడా ఏదున్నా కూడా దానిలో ఉంది దానిలో ఉంది
టెన్త్ చదివిన వాళ్ళకు ఇంటర్మీడియట్ సర్టిఫికేట్ వస్తుంది, ఇంటర్మీడియట్ చదివిన వాళ్ళకు డిగ్రీ సర్టిఫికేట్ వస్తుంది.
సర్టిఫికేట్ వస్తుంది. వాళ్ళకు డిగ్రీ సర్టిఫికేట్ వస్తుంది.
దీనికి క్వాలిఫికేషన్ ఎంత? టెన్త్ ఇంటర్ చదివిన వాళ్ళు వట్టిగా మా లోపల మేము టెన్త్ పాస్ అయినాం, ఓన్లీ ఇంటరే పాస్ అయినాం, ఓ డిప్రెషన్లో పోకుండా, చెడు వ్యసనాలకు లోన్ కాకుండా, వాళ్ళు అటు ఇటు తిరగకుండా, నారాజు కాకుండా ఇవాళ వాళ్ళను కూడా దేశభక్తులుగా తయారు చేయాలి, వాళ్ళ లోపల దేశభక్తి భావం పెంపొందించాలని చెప్పి ఒక మంచి ఆలోచనతోని నరేంద్ర మోడీ గారి అగ్నిపథ్ స్కీమ్ను పట్టుకొచ్చింది తప్ప వేరే ఉద్దేశం కాదు. దానిలో తప్పేముందో ఇంతవరకు చెప్పలేదు. తప్పు ఉంటే చెప్తే చర్చలు జరిపి దాన్ని సర్దించుకోవాలి. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో టెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చారు. సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాల్లో ఫిఫ్టీన్ పర్సెంట్ ఇచ్చారు. ఇవాళ ఆర్మీ రిక్రూట్మెంట్లో ఎవరైతే అగ్నిపథ్ స్కీమ్లో అగ్నివీరులు అంటామో వాళ్లకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చారు.
వాళ్ళకు వాళ్ళకు
దానిలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వాళ్ళు చాలామంది సెలెక్ట్ అవుతున్నారు. కాబట్టి అర్థం పర్థం లేకుండా వాళ్ళు వీళ్ళు రెచ్చగొట్టే రోజు అందరినీ ఇలా ఆ పూర్తి ఒక మంచి స్కీమ్ని అబాస్పాలు చేసే ప్రయత్నం చేస్తే చాలామంది చనిపోయి ఇద్దరు మూడు పిల్లలు చనిపోయారు. ఆ రోజు చాలా మొత్తుకున్నాం మేము, తప్పు ఇది, ఏమైనా సమస్య ఉంటే మాట్లాడుకుందాం, యువకులను రెచ్చగొట్టండి, ఇలా ఆర్మీ జవాన్లుగా కావాలని నిర్ణయించుకోవడమే వాళ్ళ గొప్పతనం. వాళ్ళ మైండ్ లోపల విషబీజాల నాటకం అని చెప్పి మేము ఎంత చెప్పినా కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ ఈ కమ్యూనిస్ట్ పార్టీలు అన్నీ కూడా విద్యార్థులను రెచ్చగొట్టి ఈ స్కీమ్ను మొత్తం ఏదో స్కీము, తప్పుడు స్కీము, మా ఉద్యోగాలు పోతుందని చెప్పి ఒక తప్పుడు ఆలోచన కల్పించే ప్రయత్నం వాళ్ళు చేసిన వాళ్ళు. ఇవాళ నాలుగు సంవత్సరాల తర్వాత ఉద్యోగం రాకుంటే ఎనభై లక్షల లోను ఇవాళ మీకు ఇస్తారు. ఎయిటీ ల్యాక్స్ లోన్ కూడా.